రవి, అర్జున్ ఇద్దరూ హైదరాబాదులో ఒకే IT కంపెనీలో ఒకే రోజున జాయిన్ అయ్యారు. ఒకటే జీతం, కానీ వాళ్ళ జీవనశైలిలో పూర్తిగా విరుద్ధం. రవి ప్రాక్టికల్గా ఉంటాడు. ప్రతీ నెల తన జీతం నుండి 2000 SIPలో పెట్టేవాడు. అర్జున్ మాత్రం ఖర్చుల మీదే దృష్టి పెట్టేవాడు. పార్టీలు, షాపింగ్లు, లైఫ్ ఎంజాయ్ చేయాలి, సేవింగ్స్ తర్వాత చూద్దాం అంటా ఉంటాడు. రవి తన SIP మొత్తాన్ని నెలలు, సంవత్సరాలు కాస్త కాస్త పెంచుతూ కన్సిస్టెన్సీతో కొనసాగించాడు. అర్జున్ ఎప్పటికీ ఏమీ పొదుపు చేయలేదు. జీతం వచ్చిందంటే ఖర్చే. రవి 8 ఏళ్ల తర్వాత నేను నా వెబ్ డెవలప్మెంట్ స్టార్టప్ స్టార్ట్ చేస్తున్నా అని ప్రకటించాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అర్జున్ అడిగాడు, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? రవి నవ్వుతూ చెప్పాడు, ప్రతీ నెల 2000 పార్టీలు, డిన్నర్ల ఖర్చు కంటే తక్కువే. రవి పొదుపు చేసిన డబ్బు సుమారు 6 లక్షలు అయ్యింది. అదే అతని స్టార్టప్కు పెట్టుబడి అయ్యింది. అర్జున్ చేతిలో మాత్రం వాయిదాలు, ఖర్చుల మిగతా జాబితా తప్ప ఎలాంటి పొదుపు లేకపోయింది. పాఠం ఏమిటంటే, పెద్ద మొత్తాలపై ఆశ పెట్టుకోకండి. చిన్న పొదుపు శ్రద్ధగా పెట్టుబడి పెడితే అది భవిష్యత్తులో గొప్ప మార్గం చూపుతుంది.